మిత్రులారా, తెలంగాణలో ఏం జరుగుతుందంటే నిజంగా చెప్పాలంటే సిగ్గైతుంది. రేవంత్ రెడ్డికి పాలన చేతగాక కాంగ్రెస్ వాళ్ళని క్యాంప్ ఆఫీస్ మీదకి పురమాయించి ఏ విధమైన డ్రామా ఆడుతుండో చెప్పే ప్రయత్నం చేస్తాం. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయాలి, తెలంగాణ సమాజానికి తెలవాలి. ఇలా కాంగ్రెస్ ఓ 100 మంది పోయి revanth reddy ఫోటో పెడతా అన్నారట. మరి గంత పెద్ద మగోళ్ళు అయితే, మీరు నిజంగానే గంత పెద్ద మగోళ్ళు అయితే తులం బంగారం ఏమైంది? తులం బంగారం పెట్టాలి కదా. మరి revanth reddy ఫోటో పెట్టే ముందు తులం బంగారం పెట్టాలని తెలంగాణ సమాజం అడిగినందుకు సిరిసిల్ల బిడ్డల్ని పోలీస్ స్టేషన్ లేచి సిఐ గారు మీ గంత అత్యుత్సాహం ఎందుకు? కాకి చొక్కేసుకున్నారు కదా, కండువ కప్పుకోలే కదా. మీ గ్యాంగ్ మొత్తానికి తొట్టి గ్యాంగు తుట్టి లీడర్ అయినటువంటి సందీప్ కుమార్ జా తెలంగాణ సమాజం గమనిస్తుంది. దీని మీద ఖచ్చితంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇలా సిరిసిల్ల ఉద్యమ బిడ్డలు ఇలా రగిలిపోతుర్రు, రక్తాలు కారేటట్టు కొడతారే. ఏం జరిగిందన్న అసలు? ఏంది కట్టేంది, కథ ఏంది?
అభివృద్ధి సంక్షేమంలో ప్రజల మనసులను చూరగొన్న నాయకుడు కేటీ రామారావు గారి ఫోటో లేకుండా అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగించడం మా కార్యకర్తలు నిరసన తెలియజేసినారు. పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి ఖండించారు. ఏంటంటే ఈ సిరిసిల్ల నియోజకవర్గాన్ని అట్లాగే జిల్లాను రాష్ట్రంలో సిరిసిల్ల ప్రాంతానికి ఒక ప్రముఖ పేరు తీసుకొచ్చే విధంగా పనిచేసిన అనేక 5 సార్లు గెలిచిన ప్రజల ఓట్లతో గెలిచిన నాయకుని ఫోటో పెట్టకపోవడం శోచనీయమని చెప్పేసి కలెక్టర్కి డిమాండ్ చేసిండ్రు.
అంటే ఇది ఒట్టిగా పెడతలేరా? కలెక్టర్ మీద కేసు పెట్టేదాకా పోయింది. ఇది కలెక్టర్ కావాలని చెప్తుండా లేకపోతే యాదృచ్ఛికంగా జరుగుతుంది?
కలెక్టర్ కావాలని చేస్తున్న ఆయన ఐఏఎస్ ఆఫీసర్ని అనుకుంటలేడు, కాంగ్రెస్ కార్యకర్తను అనుకుంటుండు. కాంగ్రెస్ నాయకులు చెప్పే మాటలు విని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆఖరికి ప్రజలు పోయినా కానీ మీరు ఎటు ఓటేసిండ్రు అంటే బీఆర్ఎస్కి అంటే వాళ్లకు చేకూర్చవలసిన లబ్ధిని కూడా చేయకుండా ఒక ప్రభుత్వ అధికారిగా, ఈ జిల్లా పాలనాధికారిగా కూడా ఆయన పనిచేయకుండా కాంగ్రెస్ కార్యకర్తగా పక్షపాత ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నాడు. దీన్ని మా నాయకులు ప్రశ్నించినందుకు కాంగ్రెస్ నాయకుల చేత revanth reddy ఫోటో బలవంతంగా క్యాంప్ ఆఫీసులో పెట్టాలని చెప్పేసి ఒక పథకం పన్ని
ఇప్పుడు revanth reddy ఫోటోని క్యాంప్ ఆఫీస్లో పెడతా అంటారు. అసలు ఈ చరిత్రలో క్యాంప్ ఆఫీసులో కేసీఆర్ రాకముందు ఉండే ఈ తెలంగాణలో?
కేసీఆర్ గారు లేకపోతే తెలంగాణ లేదు, తెలంగాణ లేకపోతే ఈ revanth reddy ముఖ్యమంత్రి అయ్యేటోడు కాదు, అసలు ఈ పరిస్థితి ఉండేదే కాదు. ఎందుకనంటే ఎక్కడో చంద్రబాబు నాయుడు దగ్గర బూట్లు తుడుచుకుంటా, ఆ యనమల రామకృష్ణారెడ్డి కాళ్ళు కడుక్కుంటా ఉండే revanth reddy ఎక్కడో భూ కబ్జాలు చేసుకుంటా రాబరీలు డెకాయిట్లు చేసే revanth reddy వాళ్ళ అన్నదమ్ములు ఇలా కేసీఆర్ గారు పుణ్యమాన కేసీఆర్ గారు ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది కాబట్టి ఇలా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయ్యిండు, ముఖ్యమంత్రి అయ్యిండు.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు revanth reddy ఫోటో పెడతా అంటారు. మరి revanth reddy ఫోటో పెట్టినప్పుడు తులం బంగారం ఎందుకు ఆడోళ్ళకి పెడతలేడు? ఆడోళ్ళకి ఇచ్చినటువంటి 2500 ఎందుకు ఇస్తలేరు అడగలేరా మీరు?
అడుగుతున్నాం, అడిగినందుకే మా కార్యకర్తలను విచక్షణారహితంగా కొట్టడం జరిగింది.
ప్రతి అధికారిక కార్యక్రమానికి ముందు ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తూ లోపలేయడం జరుగుతూ ఉన్నది. ఎక్కడ కూడా మా కార్యకర్తలను, బీఆర్ఎస్ పార్టీ నాయకులను మాట్లాడించే పరిస్థితి లేదు. అధికారిక కార్యక్రమాలకు కూడా మా వాళ్ళు వస్తే ఆ కార్యక్రమాలు కొనసాగం వల్ల ఆటలు సాగాయని చెప్పేసి మేము నిలదీస్తాం, ప్రశ్నిస్తామని చెప్పేసి ముందుగానే అరెస్ట్ చేసి జల్లెల్ల పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు.
ఒక్కసారి ఇది చూడండి, తలకిది కాలుకో చేయకో కాదు, తలకిది revanth reddy మీద ఢిల్లీలో ఈడీ కేసు అయితే ఆ కేసు తెలంగాణ సమాజం తెలియకుండా డ్రామాలాడే ప్రయత్నంలో భాగంగా ఎవరు కొట్టింది నిన్ను?
పోలీసులు, కాంగ్రెస్ గుండాలు అందరు కలిసి ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళు క్యాంపస్ మీదకి దాడికి వచ్చే ప్రయత్నం చేస్తుంటే క్యాంపస్ మీదకి దాడికి రాకుండా మా పార్టీ కార్యకర్తలందరూ అక్కడ సెక్యూరిటీ ఉందామని నిలబడ్డ క్రమంలో పోలీస్ డిపార్ట్మెంట్
ఆ క్యాంప్ ఆఫీస్లో టెర్రరిస్టులు లేకపోతే గూండాలు, రౌడీలు ఏమైనా ఉన్నారటనా?
ఏమో మరి వాళ్ళకే తెలియాలి. వచ్చే వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలపడానికి కూడా రాలే, వాళ్ళు క్యాంపస్ మీద దాడికే వచ్చారు.
దేనికి నిరసన తెలుపుతారట?
ఆడ ముఖ్యమంత్రి ఫోటో లేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
మరి సచివాలయంలో రాహుల్ గాంధీకి ఏం సంబంధం? రాహుల్ గాంధీ ఫోటో ఎందుకు ఉందట?
అంత విఘ్నత లేని మనుషులు ఉన్నారు మా సిరిసిల్లలో.
అన్న మీరు చెప్పండి అన్న, ఇదేంది చేయండి, ఇదేంది?
నిన్నటి రోజున వాస్తవానికి ప్రతి ప్రజాపాలన ప్రోగ్రాం తోటి ఏ కార్యక్రమం జరిగినా స్థానికంగా ఎమ్మెల్యే, మన ఎంపీ గారి ఫోటో, మంత్రుల ఫోటో కంపల్సరీ ఉండాలని చెప్పి మేము కోరడం జరిగింది.
ఉండాలి.
ఎన్నోసార్లు చెప్పినా కానీ కావాలని ఒక ఫోటో రెండు ఫోటోలు పెట్టుకుంటూ ప్రజాపాలన చేస్తున్నారు. ఇది ఏంటిదని చెప్పి ఒకరోజు అడిగినా కానీ ఆ ఫ్లెక్సీ చింపేసింది కానీ మళ్ళీ పెట్టలే.
పెట్టాలి.
మొన్నటి రోజున సిరిసిల్ల పట్టణంలో, ఎందుకంటే హెడ్ క్వార్టర్ కాబట్టి లొల్లులు అవుతాయి, దయచేసి స్థానికంగా ఎమ్మెల్యే ఎంపీలు పెట్టుకోవాలి, ప్రోటోకాల్ పాటించాలని మా మిత్రులు బీఆర్ఎస్ పార్టీ మిత్రులు కొంతమంది పోయి ఎస్పీ గారికి కంప్లైంట్ చేసారు. ఎందుకంటే అసలైనోడే తొత్తుగా ఉన్నాక కంప్లైంట్ ఎవరికి చేస్తుంది? జిల్లా అధికారి. కాబట్టి దానికి ఏం చేసిందంటే ఎస్పీ మనకు బాస్ కాబట్టి లాండర్ ప్రాబ్లం అయితే సార్ కొంచెం దయచేసి ఈ దీనిలో మా స్థానికంగా ఎమ్మెల్యే ఎంపీది పెట్టాలని చెప్పి ప్రోటోకాల్ పెట్టాలన్న, అసలు కాదు ప్రోటోకాల్ పెట్టాలని అడిగారు. అడుగు దానికి కాపరా చేసుకుని కావాలని నిన్నటి రోజు వాళ్ళ ఫోటో పెట్టకుండా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఏది డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇస్తామని అక్కడ అడగోలు మాట్లాడుతున్నారు. దానికి సుతో ఓపికతోటి నిన్నటి రోజున సాయంత్రం ఒక కాంగ్రెస్ గుండాలుగా వ్యవహరించే నలుగురు వ్యక్తులు ఉన్నారు పట్టణంలో. ఆ వ్యక్తులు మేము రౌడీజం చేస్తాం, మాకు అధికారం ఉంది, పోలీసులు అండదండలు ఉన్నాయి, పోలీసులు మాకు జేబులలో ఉన్నారు, మేము బాజాబ్తా వచ్చి రేపు క్యాంప్ ఆఫీసులో 200 మంది వచ్చి ఫోటో పెట్టి చూస్తాం, మీ దమ్ము ఏందో చూడు అని చెప్పి ప్రెస్ మీట్స్ పెట్టడం జరిగింది. అయినా కానీ ప్రెస్ మిత్రులు ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. జరిగినాక స్థానికంగా సిఐ గారు కావచ్చు, డిఎస్పీ కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, అక్కడ సమీపంలో పార్టీ ఆఫీస్కు చూస్తే ఆడ మీటింగ్కు రానియద్దు. దాదాపు 150 నుంచి 200 మంది 2 గంటల సేపు గ్యాదర్ అయ్యేదాకా చూస్తే అక్కడ ఓపికతోటి పోలీసు సిబ్బంది ఉన్నారు. మేము ఎందుకంటే రేపు క్యాంప్ ఆఫీస్ అనేది ప్రజలది, ఇది దౌర్జన్యం చేస్తుంది, ఇది అధికారికంగా వాళ్ళు చూసుకోవాలి కానీ పార్టీ నాయకులు ఏందని చెప్పి మేమేం చేసామంటే అక్కడ మా తెలంగాణ భవన్ ఉన్నాం, ఇక్కడ పద్ధతి కాదు, వాళ్ళు మన క్యాంప్ ఆఫీస్కి వస్తేనే మనం పోదాం అని అనుకుని మేము అక్కడ తెలంగాణ భవన్లో ఉన్నాం.
మా పోదాం.
వాళ్ళు 200 మంది దాకా జమ అయ్యేదాకా ఓపికతోటి మన
పోలీసులు సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేస్తారు. కనీసం క్యాంప్ ఆఫీస్కు 5 మీటర్లు ఉన్న సమీపం దాకా సుధా వచ్చేదాకా సుధా పోలీసు వాళ్ళు వాళ్ళని ఎలాంటిది ఆపలేదు. ఇదేంది అని చెప్పి మేము అక్కడ దూరంకి వెళ్ళి తంగడపల్లికి వస్తామని వస్తున్నాం. వస్తున్న తరుణంలో అక్కడ డైరెక్ట్ ఇటు కార్యకర్తలు నాయకులు కట్టెలు పట్టుకొని, ఫోటో పట్టుకొని, రౌతులు పట్టుకొని ఈ క్యాంప్ ఆఫీస్ మీదకి వస్తుండగా ఆ బండి ఎటు పోవాలో అర్థం కాక లెఫ్ట్ సైడ్ క్యాంప్ ఆఫీస్కు తింపడం జరిగింది. తింపుడుతోటే నా బండికి రౌతులతోటి కట్టెలతోటి నన్ను కట్టెలతోటి ఇటు పోలీసు వాళ్ళు ఇటు వాళ్ళు ఏకతాటి పైన ఒకటేసారి మాపై దాడి చేస్తే మా వాళ్ళు వెంబడే అందుకొని దాడిలా చేసుకోవడం జరిగింది. దీనికి పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తిగా సహకరించిందని చెప్పి దీన్ని నేను
అంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి revanth reddy మా సందీప్ చెప్తున్నా ఉన్నాడు, ఏమైనా కేసులు అయితే అంటే కేకే మహేందర్ సార్ ఉన్నాడు కదా, సాటుగాడ కూర్చొని కేసులు పెట్టడానికి వాళ్ళిద్దరు అండతోటి చేస్తున్నారంట ఇదంతా.
100% అండదండలతోటే ఇట్లా జరుగుతుంది. చరిత్రలో 20-25 ఏళ్ళ చరిత్రలో ఎలక్షన్ వరకే రాజకీయాలు, కానీ ఈ మధ్యన 4 సార్లు ఓడిపోయినా కానీ ఇంకా అర్థమైతే లేదు.
రాజకీయాలు.
పట్టణాన్ని కసి తీసుకుంటారు.
సిరిసిల్ల మీద కసి తీసుకుంటుండు కేకే.
అసలు మనుషులకు అర్థం కావాలి. ఎందుకనంటే పద్మశాలిని ఏ విధానంగా కించపరిచిండు ఆ పద్మశాలకు గుర్తొత్తలేదు. దాన్ని ఏంటంటే ఆయన కక్ష సాధింపు చర్య అంటే మళ్ళీ నిల్చుండేది లేదు, పోటీ చేసేది లేదు. కేవలం నాకు వాళ్ళు ఓట్లు వేయరు కాబట్టి ఏం చేయాలి, ఈ సిరిసిల్ల పట్టణాన్ని విచ్చలవిడిగా చేసి కాంగ్రెస్కు మొత్తం క్యాడర్ లేకుండా చేయాలన్నదే కేకే మహేందర్ రెడ్డి ప్లాన్ అని చెప్పి నేను స్పష్టంగా చెప్తున్నా.
అంటే కేకే మహేందర్ కావాల్సింది నలుగురు రౌడీలు, ఓ 10 మంది పోలీసులు, క్యాడరానికి ఏం పని?
ఆయన క్యాడర్ ఎందుకంటే ఎలక్షన్లు పోటీ చేసేది లేదు, నిల్చుండే లేదు కాబట్టి క్యాడర్ అవసరం లేదు.
పోటీ చేసిన.
నన్ను గెలిపోయినందుకు ఓట్లేనందుకు పద్మశాలకు కుక్కలు చింపి రిజిస్టర్ చేయాలి, వీళ్ళని లీడర్లను ఇట్లా చేయాలని చెప్పి మా తమ్ముని జైలుకి పట్టించుడు, నన్ను ఎన్ని చిత్రహింసలు చేయాలని చేసిండు, నా కుటుంబాన్ని రోడ్ల పాలు చేసి కనీసం 3-4 కోట్ల నష్టం చేసాడు. ఇదంతా మీ అందరికీ తెలుసు.
ఏం కేకే మహేందర్ గారు ఇవన్నీ వేసుకుంటే 4 చేతులతో తింటావా అన్న? తిరిగి ఒకటే చేతాడు కదా. ఇవన్నీ వీళ్ళందరినీ హింసించి గట్ల రక్తాలు వచ్చేటట్టు కొట్టించి నలుగురు రౌడీలను తయారు చేసి పోలీసు వాళ్ళని చెప్పు చేతుల్లో పెట్టి సెక్షన్ మైండ్లు ఉన్నాయని కేసులు పెడతాను హైదరాబాద్లో ఉన్నా అని చెప్పి ఏంది ఇవన్నీ వేసుకుంటా 4 షేలు తింటావా? ఏమన్నా బంగారం వెండిలు తింటావా? అన్నమే కదా. ఏమన్నా అయితే రేపు సమాజంలో మా కేకే మహేందర్ అంటట్టు ఉండాలి. మొన్నటిదాకా నీకు సానుభూతి ఉండే, సానుభూతి పోయింది, అంత పోయింది. ఈవెన్ నువ్వు పోటీలా ఎక్కడి నుంచి వచ్చిన రాణి రుద్రమ కూడా పోటీ చేసే పరిస్థితులు లేవంటారు సిరిసిల్ల ప్రజలు. అసలు దీనికి మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటారు?
ఒకటే రాష్ట్ర ప్రభుత్వానికి మేమనేది ఏంటంటే మాకు విజ్ఞత ఉంది. 10 సంవత్సరాలు పాలన చేసిండ్రు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ఏనాడు శత్రు వచ్చినా కానీ ప్రేమతోటి ఆప్యాయతతోటి పని కావాలంటే సుధా ఎస్పీలకు కానీ డిఎస్పీలకు కానీ చెప్పి వాళ్ళ ఆప్యాయత చేసి ఇవాళ ప్రజల మెన్నలు పొందిన గొప్ప వ్యక్తి కేటీఆర్ గారు. ఆ పాలన చేస్తే నీ రాజ్యం ఇంకా 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు ఉంటుంది, కానీ ఈ దౌర్జన్యాలు చేస్తే 2 ఏళ్ళకే కుప్పకూలిపోతుందని చెప్పి స్పష్టంగా మేము చెప్పడం జరుగుతుంది.
ఇది పరిస్థితి మిత్రుల. ఒక్కసారి సిరిసిల్లాను రణరంగంగా మారుస్తుంది మళ్ళెవరో కాదు, పక్కా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కేకే మహేందరు కాంగ్రెస్ కండువా కప్పుకొని సందీప్ కుమార్ ఝా వీళ్ళ కనుసన్నల్లో ఈ తొట్టి గ్యాంగ్కి సందీప్ కుమార్ ఝా అధ్యక్షుడు అయితే ఉపాధ్యక్షుడు కేకే మహేందర్ కదా. ఇక జనరల్ సెక్రటరీ కార్యకర్తలు కొంతమంది ఎగేస్తుంటే ఇలా సిరిసిల్ల రణరంగం అవుతుంది. నిజంగా గులాబీ సైన్యంలా వెళ్ళండి దండం పెట్టాను ఏమన్నా రక్తాలు గారినా కూడా ఎదురు దాడి చేయలే. ఇలా ఇదే సంఘటన కాంగ్రెస్ పార్టీ జరిగి ఉంటే ఓ రణరంగం అయ్యేది. వాళ్ళు కోరుకునేది అదే, మేము అభివృద్ధి చేసే వాళ్ళం, సిరిసిల్లను నిలబెట్టే వాళ్ళం, సిరిసిల్లను జాతిలో రాష్ట్రంలో దేశంలో గొప్ప నిలబెట్టేటోళ్ళం అని చెప్పేసి సంయమనం పాటిస్తారు. సంయమనం పాటించడం పక్కకు పెడితే పరిస్థితి కేకే మహేందర్ గారు అప్పుడప్పుడు వస్తుంటారు, ఆయనతో కూడా రౌట్ బంద్ చేస్తారు. అన్న ఏం చెప్పాలనుకుంటారు మీరు?
ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఇప్పటికైనా ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకుల ప్రోటోకాల్ ప్రకారంగా ఫోటోలు పెట్టాలి.
మాదేడి
ఈ లోకల్లో ఏదైతే సీఐ గారు ఉన్నారో వాళ్ళు ప్రత్యేకించి కాంగ్రెస్ కండువా కప్పుకొని సీఐగా వ్యవహరిస్తూ ఉన్నాడు కావాలని చెప్పని. వాస్తవంగా తను ఆపాలనుకుంటే పొద్దున్నే ఇప్పుడు ఒక మంత్రి గారు ఇల్లు అందుకుంటా పోతున్నాడు. సిరిసిల్లాలో ప్రివెంటివ్ అరెస్ట్ అని పొద్దున్న 5 గంటలకు వచ్చి మా వాళ్ళని తీసుకొని పోతారు, మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకుపోతున్నారు.
అంటే ప్రివెన్షియల్ అరెస్ట్ అంతా బీఆర్ఎస్ లకే కదనే.
అదేవిధంగా నేను ప్రెస్ మీట్ పెట్టి రేపు మేము revanth reddy ఫోటో క్యాంప్ ఆఫీస్లో పెడతామన్నప్పుడు ఇవాళ పొద్దుగాల వాళ్ళని ప్రివెంటివ్ అరెస్ట్ ఎందుకు చేయలేదని ఒక ప్రశ్నిస్తా ఉన్నాం. రెండవది, క్యాంప్ ఆఫీస్కి వాళ్ళ జిల్లా పార్టీ కార్యాలయానికి 500 మీటర్ల దూరంలో ఉంది. అసలు 500 మీటర్ల దూరం మంది జమ అవుతున్నప్పుడే అక్కడనే ప్రివెంటివ్ అరెస్ట్ చేసి తీసుకుపోవాల్సింది ఉండే. వాళ్ళు ల్యాండ్ ఆర్డర్ పరిరక్షించాలి, కాపాడాలి, ఎటువంటి గొడవలు జరగకుండా చూసుకోవాలనే ఉద్దేశం గిట్ట పోలీసు వాళ్ళకు ఉంటే వాళ్ళని జిల్లా ఆఫీస్ కానీ ఎవరిని కూడా గుంపు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ దగ్గర ఉంటుంది. వాళ్ళే అల్లుణ్ణి అత్తగారింటికి ఎట్లయితే తీసుకుపోతారో అదే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను క్యాంప్ ఆఫీస్ దగ్గర తీసుకొచ్చాకంతా మన టౌన్ సిఐ కృష్ణ గారికే దక్కుతుంది. ఎందుకు ఇట్లా చేస్తున్నో అర్థమైతలేదు, తను ఏం చేద్దాం అనుకుంటున్నో సిరిసిల్ల పట్టణాన్ని అర్థమైతలేదు.
కృష్ణ గారి గురించి మీకు బాగా ఐడియా ఉంటుంది, ఏంది అసలు ఆయన ఉద్దేశం ఏంటిది, ఏమై ఉంటుంది?
ఇప్పుడు ఎప్పుడైతే మేము ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయం లోపల మేము ఫోటో పెడతాం revanth reddy గారిది అని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మరి ఈ పోలీస్ శాఖ ఏం చేస్తుందో, మరి ఈ టౌన్ సీఐ గారు ఏం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. అందరినీ ఎక్కడో గా రుద్రంగి లోపల మినిస్టర్లు వస్తే సిరిసిల్ల లోపల తంగళ్లపల్లి ప్రివెంట్ అరెస్ట్ పొద్దున 6 గంటలకు తీసుకుపోయి మా అందరినీ లోపల పెడతా ఉంటారు. వాళ్ళు మన ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయంలోకి వచ్చి మీ revanth reddy ఫోటో పెడతాం, మేము దౌర్జన్యం చేస్తాము, మేము దౌర్జన్యంగా పెడతామని పెట్టడానికి వీడేవాడండి? అధికారులు లేరా? రూల్స్ లేవా? రెగ్యులేషన్స్ లేవా? మరి వాళ్ళు పెడతా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు సోషల్ మీడియాలో తీస్తున్నావు, నువ్వేం చేస్తా ఉన్నావు? వాళ్ళు ప్రివెంట్ చేయలేదు, ఓకే ప్రివెంట్ చేయలేదు. వాళ్ళు వాళ్ళ కార్యాలయంలోకి వచ్చి దాదాపు ఒక 2 గంటల టైం నుంచి 2 గంటలు దాదాపు అందరు గ్యాదర్ అయ్యేదాకా చూసి వాళ్ళు వాళ్ళ క్యాంప్ వాళ్ళ ఆఫీసు నుంచి వెళ్ళి వాళ్ళ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి వెళ్ళి క్యాంపు కార్యాలయం దగ్గర వచ్చేదాకా ముంగట ఎస్కార్ట్ చేసిండు కృష్ణ గారు, టౌన్ సిఏ గారు ఎస్కార్ట్ చేసి వాళ్ళందరినీ ముందుండి తీసుకొని వచ్చారు క్యాంప్ కార్యాలయం.
కృష్ణ గారు.
మరి అప్పుడు వాళ్ళందరూ ఎందుకు అరెస్ట్ చేయలేదు? మేమందరము మా కార్యాలయం ఎమ్మెల్యే గారి కార్యాలయం మీద క్యాంపు కార్యాలయం మీద దాడి జరిగితే దాడి జరుగుతుందని చెప్పి తెలిసి మేమందరం వస్తే వాళ్ళని ఇది కరెక్ట్ కాదని చెప్తే ఫస్ట్ మమ్మలను లోపలేస్తావు, మమ్మల్ని నెట్టేస్తావు, వాళ్ళనేమో ఉసిగొలుపుతావు. వెనక నుంచి వెళ్ళి వాళ్ళని ఉసిగొలుపుతా ఉన్నారు, మమ్మల్ని ఏమో ఆపుతున్నారు, మమ్మల్ని నెట్టేస్తున్నారు, ఇది పద్ధతి కాదు అని చెప్పి మేము క్వశ్చన్ చేస్తే మా అందరి మీద లాఠీ చార్జీలు. ఒకరి తల వలుగుతుంది, ఇక మా బూట్లు తప్పితే కాళ్ళు వలిని ఒక్కొక్కరి కాళ్ళు వలుగుతున్నాయి. ఇష్టం వచ్చినట్టు ఇలగొట్టుడు, ఈయన చెయ్యి ఫ్రాక్చర్ అయింది.
చెప్పు మధు గారు, మీరు ఈ మధ్య ఇంటికంటే ఎక్కువ పోలీస్ స్టేషన్లోనే ఉంటారు కదా, ప్రివెన్షన్ అరెస్ట్లో ఏమన్నా దత్తా తీసుకున్నారా, గుత్త పట్టుకున్నారా?
అట్లేం లేదు, ఎవరైతే యాక్ట్ ఉంటారో వాళ్ళు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇట్లా జరుగుతుందని ఎస్పీ గారికి గత 3 రోజుల కింద ఇచ్చినాం మేము. కాంగ్రెస్ నాయకులు ఆగడాలు అవతలేవు సిరిసిల్ల.
కేసు అయిందా మరి? మీరు పిటిషన్ ఇచ్చారు కదా కలెక్టర్ మీద.
ఎవరి మీద? సార్ ఏమన్నారంటే ఈ ప్రోటోకాల్ మేము చూడము, కానీ లాండ్ ఆర్డర్ మాత్రం మేము చూసుకుంటాం. ఇబ్బంది అయితే సార్, ఎందుకంటే తంగడిపల్లి జరిగింది ఇందిరామహిళ పంపిణీ, అలా కేటీఆర్ బొమ్మ లేదు, మహేందర్ రెడ్డి అంటూ ఉంటాడు, 4 సార్లు ఓడిపోయాడు, చిత్తుగా ఓడికొట్టినాం.
మహేందర్ ఎట్లా గెలిచి ఎట్లా వేస్తారు ఫోటో?
ఆయన అపర మేధావి అజ్ఞాని, అడ్వకేట్ అని చెప్పుకుంటాడు ఎక్కువ, హైకోర్టు లాయర్ అని చెప్పుకుంటాడు. కొంచెం సిగ్గులేదు నాకు, అసలు మనిషే కాదు. వీళ్ళ ఇవాళ సిరిసిల్ల ఈ కలెక్టర్ను మహేందర్ రెడ్డి రాయలసీమ మాదిరి కంటే ఎక్కువ అయిపోయింది.
కేకే మహేందర్కి కలెక్టర్కి నువ్వు కలలు వస్తున్నావు అయ్యింది.
కేకే మహేందర్ రెడ్డి ఏమైంది తెలుసా, వాళ్ళిద్దరు భార్య భర్తల కంటే ఎక్కువ అయిపోయింది సిరిసిల్ల.
అని
భార్య భర్తలు అన్నాక రాత్రి బాత్రూమ్ పోతే దూరం ఉండరు, అట్లా లేదు లేదు, రోజు ఒకటే పనిలో పోతురు, ఒకటే పనిలో వస్తారు, ఇంకెవడు వస్తుంది ముందర ఎవడు వస్తుంది అనేది అంతే.
ఇద్దరు దూరం ఉంటారు. తెగల బంధం మేము.
అంటే కలెక్టర్ గారు ఏం చేస్తారు, వీడియో పెట్టుకుంటాడు, ఎవడెవడు దొరుకుతారు ఎవడో దొరుకుతారు, కేసు పెట్టాలి, బెదిరియాలి, తిరుగుతుంది రోజు మాయమడి తిరుగుతుంది.
ఓ టీమే తిరుగుతుంది.
ఏంటంటే దౌర్భాగ్యుడు కొంచెమని అధికారులకు సిగ్గుశరం ఉండాలా. ఇలా మొత్తం పోలీసు మొత్తం లాండర్ విఫలమైంది. అలా మేము 3 రోజుల కింద హెచ్చరించినాం, ఎస్పీ గారికి చెప్పినాం, 10 ఏళ్ళు మా నాయకుడు ఇంత హాని లేకుండా కాపాడిండు. ఇవాళ మేము సహనం కోల్పోతే ఇలా చనిపోయేవాళ్ళు. పోలీసు వాళ్ళు మమ్మల్ని ఒక చెప్తారు, పక్కకొమ్మని చెప్తారు, భవన్ కొమ్మంటారు. ఒక 300 మీటర్లు కాంగ్రెస్ నాయకులు ఫోటో పట్టుకుని ఒక ఊరు ఏమి ఉంటుంది కదా, చచ్చిపోయినానికి ఎత్తుకత్తారు చూసినావా, ఆ revanth reddy ఫోటో పెట్టుకొని ఇట్లా డబ్బులు కొట్టుకునే చడుంది. వచ్చి మేము అడ్డం పోలే, మా చక్రన మా అధ్యక్షుడు టౌన్ పార్టీ అధ్యక్షుడు ఆయన ఉంటే మేము కారు అటు ఇటు తిరుగుతున్నాం, మేము నమ్మతలేం. మాకు తెలుసు టౌన్ సీఏ గారు ఏదో కథ లేండు, ఒక ప్లాన్ చేస్తున్నాం, మాకు అర్థమైంది. అందుకే మూడో జీవులు ఆయన మేము ఒక మొత్తం అత్త ఎవరు ఉండవు, తుక్కు తుక్కు అయిపోయారు అలా.
ఇది పరిస్థితి మిత్రులారా. సిరిసిల్లను రణరంగం చేస్తుంది. ఒకరు సందీప్ కుమార్ జా అయితే ఇంకోరు పోలీస్ డిపార్ట్మెంటు సీనియర్గా చాలా రోజులుగా బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేయడం కోసమే సిరిసిల్లకు వచ్చినట్టుగా పనిచేస్తున్న కృష్ణ. వీళ్ళ ఆగడాల్ని అరికట్టకపోతే సిరిసిల్లలో రేపు జరగబోయే ప్రతి అనర్థానికి కారణమవుతారు. Stay on ts24 news. నేను మీ ఆకృష్ణ రెడ్డి.